Hi friends, welcome to our channel Pranavi Neelu creations నవ్వుల లోకం ఆల్ ఇన్ వన్. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి యువనేస్తం మార్చి నెల నిరుద్యోగ భృతికి సంబంధించి ఈ బయోమెట్రిక్ అటెండెన్స్ను ఎక్కడ వేయాలి, ఎలక్షన్ మూమెంట్స్ కాబట్టి ఈ నిరుద్యోగ భృతి అనేది వస్తుందా రాదా, కొన్ని పార్టీలు ప్రకటించిన 3000 నిరుద్యోగ భృతి అనేది ఎప్పటి నుంచి వస్తుంది అనే దాని గురించి ఈ వీడియోని రూపొందించడం జరిగింది. ఇప్పటి వరకు మీరు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే రెడ్ కలర్లో ఉన్న సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసి పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోవటం వల్ల మా ఛానల్లో రూపొందించే లేటెస్ట్ వీడియోస్ యొక్క నోటిఫికేషన్ను మీ మొబైల్లో పొందగలరు. వీడియోను చివరి వరకు చూసి మీ డౌట్స్ని క్లారిఫై చేసుకోగలరు. పెంచబోతున్న నిరుద్యోగ భృతి విషయానికి వస్తే టీడీపీ ప్రభుత్వం వారు 3000 నిరుద్యోగ భృతిని చేస్తామని, జనసేన పార్టీ వారు 5000 నిరుద్యోగ భృతిని చేస్తామని ఎన్నికల సందర్భంగా వారు ప్రకటించడం జరిగింది. ఇక్కడ ప్రతి ఒక్కరూ గుర్తుంచుకోవలసిన విషయం ఏమిటంటే 2019 ఎలక్షన్స్లో ఏ పార్టీ వారు గెలిచినా నిరుద్యోగ భృతిని 3000 చేయటం అనేది కంపల్సరీగా జరుగుతుంది. ఈ 3000 నిరుద్యోగ భృతిని ఆఫ్టర్ ఎలక్షన్స్ తర్వాత మేలో కానీ జూన్లో కానీ ఏర్పడే కొత్త ప్రభుత్వము యొక్క విధి విధానాలపైనే ఆధారపడి ఉంటుంది. ఇంకా మార్చి నెల బయోమెట్రిక్ అటెండెన్స్ విషయానికి వస్తే ఈ నెల 26వ తేదీ నుంచి 31వ తేదీ లోపల బయోమెట్రిక్ అటెండెన్స్ వేయటం వల్ల ఏప్రిల్ 1వ తేదీన మీ అకౌంట్లలో ఈ 2000 నిరుద్యోగ భృతి అనేది జమ కావటం అనేది జరుగుతుంది. 2-3 తేదీల్లో వేసినా కూడా 48 గంటలు గడిచిన తర్వాతే మీ అకౌంట్లలో ఈ 2000 నిరుద్యోగ భృతి అనేది జమ కావటం జరుగుతుంది. లాస్ట్ మంత్ నుంచి ఈ బయోమెట్రిక్ అటెండెన్స్ను ఆంధ్రప్రదేశ్లోని ఏ మీ సేవా సెంటర్ అయినా, ప్రజా సాధికార సర్వే కార్యాలయం అయినా, రేషన్ షాప్లో అయినా ఈ బయోమెట్రిక్ అటెండెన్స్ వేసిన యాక్సెప్ట్ చేయడం అనేది జరుగుతూ ఉంది. పర్టికులర్గా మీ ఆధార్లో సూచించిన మండల కేంద్రాలం లేదా మీ సేవా సెంటర్లో వేయాల్సిన అవసరం అంటూ ఏమీ లేదు. నా ఛానల్ నుండి గవర్నమెంట్ వారికి నేను తెలియజేస్తున్న మనవి ఏమిటంటే, ఇలా నిరుద్యోగ భృతిని 3000 4000 పెంచడం కంటే ప్రతి ఒక్క నిరుద్యోగికి సరైన స్కిల్స్ అనేవి ఇచ్చి లైఫ్లో స్థిరపడే విధంగా చేయాలే తప్ప వృద్ధాప్యులకు, వితంతువులకు, హ్యాండిక్యాప్డ్ పర్సన్స్కి ఇచ్చినట్టు ఈ పెన్షన్ను ఇవ్వకుండా సరైన ఫౌండేషన్ను ఇవ్వాలని కోరుకుంటున్నాను. మా ఛానల్లోని సమాచారం మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.